నా పేరు డాక్టర్ శ్రీనివాసరాజు. నేను రాయచోటి నుంచి వచ్చాను, కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, జాతీయ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని. ఎందుకు లేదండి, సూపర్ 6 అమల్లో భాగంగా పెన్షన్లు పెంపు చేశారు. గతంలో ఎలాంటి పెన్షన్లు కూడా పెంచకుండానే చాలా వరకు ఆర్థిక లోటు ఉండేది. ఈరోజు 1వ తారీఖు అయితేనే వాళ్ళకి ఇళ్ళకెళ్ళి పెన్షన్లు ఇస్తున్నారు. అలాగనే సుపరిపాలన దిశంగా, ఎందుకంటే రాష్ట్రంలో ఏడాది పాలన సుపరిపాలన దిశంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు, అలాగనే ఇచ్చారు. అలాగనే పెన్షన్ పెంపు చేస్తామన్నారు, వికలాంగులకు వాళ్లకు పెన్షన్లు పెంపు చేశారు. రీసెంట్గా తల్లికి వందనం కూడా ఇచ్చారు. వైసీపీ గత పాలనలో ఆర్థిక విధ్వంసం జరిగి అనేక రాష్ట్రము తీవ్రంగా నష్టపోయి అప్పుల కూరిలో కూరుకుపోయింది. వారు ఇటువంటి ఆరోపణలు చేయడం సహజమే. ఆర్థిక విధ్వంసం చేసి ఈరోజు తాడేపల్లిలో కూర్చొని ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా హేయమైన చర్య. ఆయన పర్యటనలు చేసేవాళ్ళు చేయమను కానీ బల ప్రదర్శన చేయకూడదు. ఈ విధంగా ముగ్గురు ప్రాణాలను రీసెంట్గా పల్నాడు పర్యటనలో కోల్పోవడం జరిగింది. నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడిగా చేసే తప్పులను ఎత్తి చూపాలి కానీ ఈ విధంగా బల ప్రదర్శన చేయడంలో ఎటువంటి ఇది లేదు. అతను బల ప్రదర్శన తప్ప ఏమీ చేయడం లేదు. సినిమా యొక్క డైలాగులు వాడడము, మేము అధికారం లేకొస్తే రప్ప రప్ప ఆడడము ఏంటండి ఇది? ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా? ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉండి ఇలాంటివన్నీ సినిమా డైలాగులు కొట్టడం ఎంతవరకు సబబు? ఒక మాజీ ముఖ్యమంత్రిగా నీకు ఎటువంటి ఇదైనా కూడా చెయ్యి. ఎందుకంటే ఇక్కడ పాలకపక్షం ఏదన్నా తప్పులు చేస్తా అంటే ఆ తప్పులను సరిదిద్ది మీ యొక్క ప్రతిపక్షను భరించవలసిందిగా కోరుతున్నాం. గత 2024లో చూపించారు, అతనికి సినిమా అనేది ఏదో ప్రజలే చూపిస్తారు. ఎవరైతే ఏ ప్రభుత్వమైనా కూడా ప్రజల పక్షాన వహించి ప్రజలను కాపాడుకోవడం మా ధర్మం, కూటమి ధర్మం. ఇక్కడ ఎన్డీఏ పాలనలో నరేంద్ర మోడీ యొక్క సారథ్యంలో డబుల్ సర్కార్ ఇంజన్ నడుస్తుంది. కేంద్రం నుంచి అనేక నిధులు వస్తుంది. 2027లో పోలవరాన్ని కంప్లీట్ చేసి జాతికి అంకితం చేస్తానన్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు పరిపాలన సుపరిపాలన దిశగా ఉంది. త్వరలోనే ఆగస్టు 15 నుంచి కూడా బస్సుకు ఫ్రీ బస్సు కూడా ఇస్తున్నారు. ఒకటొకటి ఒకటి, ఎందుకంటే ఆర్థిక విధానాల్లో చాలా నష్టపోయాం గత పాలకుల వల్ల. అన్నీ కూడా జరుగుతాయి. సూపర్ 6 అమలు పరిచి మా యొక్క ఎన్డీఏ పాలనలో ప్రభుత్వం ఇచ్చేటటువంటి వాటికన్నిటి కూడా ఇదే. Pawan Kalyan గారు చాలా మంచి పరిపాలన చేస్తున్నారు. ఆయన సనాతన ధర్మం గురించి ఎత్తుకొని దేశమంతా కూడా తిరుగుతున్నాడు. ఇటీవల కాలంలో అరకులోయకు గిరిజన మాన్యాలకెళ్ళి అభివృద్ధి అంటే ఏటో చూపించాడు. భవిష్యత్తులో కూడా మంచి ఆయన నాయకత్వంలో ఇంకా అభివృద్ధిలోకి దూసుకెళ్తామని మేము తెలియజేస్తాం. Pawan Kalyan గారు చాలా పరిణితి గల వ్యక్తి. అతన్ని కింది స్థాయి నాయకులు కూడా వైసీపీలో కార్పొరేటర్కి తక్కువ, ఎమ్మెల్యేకి ఎక్కువ ఏదేదో చెప్పారు. కానీ ఈరోజు ఆయన భారీ ఎత్తున గెలిచి ఉప ముఖ్యమంత్రి పదవి స్వీకరించి ఈరోజు ప్రజల్లో ఉన్నారండి. ప్రజల్లో అభివృద్ధి చేసి చూపిస్తున్నాడు. పిఠాపురంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. అలాగనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుగుతున్నాడు. భవిష్యత్తులో మంచి నాయకుడు. ఆయన నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ఇంకా అభివృద్ధిలోకి చెందుతుందని మేము తెలియజేస్తున్నాం. మోడీ గారికి పవన్ కళ్యాణ్కు ఎందుకంటే గతంలోనే 2014లోనే ఆయన ఒక మాట అన్నాడు, Pawan Kalyan అనే అతను ఒక తుఫాన్ లాంటి వ్యక్తి, ఈ తుఫాన్ లాంటి వ్యక్తి ఎన్నో మార్పులు చేస్తారన్నారు. మోడీ కూడా సొంత ఒక మిత్రుల్లాగా, సొంత కొడుకులాగా చూసి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా Pawan Kalyan అనే అతను ఒక ఐకాన్ స్టార్. రాజకీయాల్లో ఐకాన్ స్టార్ ఎవరన్నా ఉన్నారంటే Pawan Kalyan. ఎందుకంటే రాజకీయాల్లో అవమానాలు దిగమింగుకుంటూ దాదాపు పార్టీ స్థాపించి 2 సార్లు పదవి లేకపోయినా కూడా ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఈరోజు ఆ స్థాయికి వచ్చాడంటే అతని కృషి ఫలితము. భవిష్యత్తులో కూడా ఎన్డీఏ పాలనలో భారతీయ జనతా పార్టీతో కలిసి మిత్రపక్షంగా ఉండి భవిష్యత్తులో కూడా అతను ఉన్నత స్థానానికి ఎదగాలని మేమందరం కోరుకుంటున్నాం. గతంలో జరిగిన గొడవలకు ఇప్పుడు జరిగేటువంటి గొడవలకు ఎటువంటి పోలికలు లేవు. గతంలో ఎన్నో ఇది జరిగాయి. బహిరంగంగా ఒక పాపను రేప్ చేసినా కూడా అతను ఏం చేయలేకపోయినాడు. ఇవన్నీ తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉంటుంది. రోజా కూడా ఈరోజు పాతబడిపోయిన స్టారే, ఆమె కొత్త స్టార్ కాదు. ఏదో నోరు ఉంది కదా అని ప్రతిపక్షం అనేది పాలకుల మీద ఎప్పుడు కూడా ఇది చేస్తుంటుంది. అవన్నీ వట్టి ఆరోపణలని మేము తేల్చి చెప్తున్నాం. గతంలో ఉన్న మంత్రులు ఎవరికి ఏ ఏ శాఖలు నిర్వర్తిస్తున్నారో కూడా తెలియదు. ఇప్పుడు కూటమిలో ఉండే మంత్రులు వారి వారి శాఖలు నిర్వర్తిస్తూ ప్రజాపాలన ఇచ్చేస్తూ ఈరోజు ప్రజల వద్దకే పాలన, రేపు భవిష్యత్తులో కూడా 2 నుంచి ఇంటింటికి పెట్టారు. అలాగనే మేము కూడా భారతీయ జనతా పార్టీ నుంచి కూడా ఈ 1 మంత్లో ఎన్నో కార్యక్రమాలు చేశాము. నరేంద్ర మోడీ గారి సారథ్యంలో భవిష్యత్తులో దూసుకెళ్తాం.